అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు మకర రాశి వారికి ఫలితాలను వివరిస్తున్నప్పుడు ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా వినాయకుడి కృప మీపై కురిస్తుందని తెలుపుకుందాం. అలా చేసిన మీ అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. ఇప్పుడు మకర రాశివారి ఈ రోజు యొక్క వివరణాత్మక ఫలితాలను ప్రారంభిద్దాం. విద్య విషయంలో ఈ రోజు మీకు గతంలో నేర్చుకున్న విషయాలు ఎక్కువగా ఉపయోగపడతాయి. కానీ నేర్చుకోవాలనే ఉత్సాహంలో కొంత తగ్గుదల ఉండవచ్చు. ఆర్థికం పరంగా చూస్తే పొదుపు వల్ల లాభం కనబడుతుంది. అయితే అనవసరమైన ఖర్చులు ఆర్థిక ఒత్తిడిని కలిగించవచ్చు. కుటుంబ జీవితంలో పెద్దల ఆశీర్వాదం మీకు బలంగా ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అపార్థాలు ఏర్పడవచ్చు. స్నేహితుల విషయంలో పాత స్నేహితులు మీకు అవసరమైన సహాయం చేస్తారు. కొత్త స్నేహితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితంలో భావసామ్యం చాలా మంచిగా ఉంటుంది.
అయినప్పటికీ స్వల్ప విషయాలపై చర్చలు వెలిగితే అవి వాగ్వాదాలకు దారి తీయకూడదు. ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకునే జాగ్రత్తలు ఫలితాలిస్తాయి. పాత ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి శ్రద్ధ వహించాలి. అధికారులతో మంచి సంబంధాలు ఉంటాయి. కానీ వారి నిర్ణయాలపై ప్రశ్నించడం ఈరోజు తప్పుకోవడమే మంచిది. ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే మనసు శాంతిగా ఉండే దినం. అయితే ఆధ్యాత్మిక అభ్యాసంలో మనసు తేలికగా ఇతర దిశలో పోవచ్చు. ఆనందం కోసం చేసే చర్యలు ఫలించే అవకాశం ఉంది. కానీ అతిగా ఆశించడం వలన నిరాశ కలగవచ్చు. ఆఫీస్ వాతావరణం సహకారంగా ఉంటుంది. కానీ పని భారం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి అనుభవాలు లభిస్తాయి. అయితే సమయం నిర్వహణలో జాగ్రత్త లేకపోతే గందరగోళం ఏర్పడవచ్చు. క్రీడల్లో పాల్గొనేవారికి జయం సాధించే అవకాశం ఉంది. కానీ ప్రతిస్పర్ధి సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు. గొడవలు తప్పుకోవడానికి మౌనం ఒక
మంచి ఆయుధం. మాట్లాడాల్సిన సందర్భంలో మౌనం అనవసరమైన సమస్యలను సృష్టించవచ్చు. జాగ్రత్తగా ఉండటం వలన అనేక ప్రమాదాల నుండి రక్షణ పొందవచ్చు. అయితే అతి జాగ్రత్త వలన కొన్ని అవకాశాలు కళ్ల ముందు నిష్క్రమించవచ్చు. తప్పులు జరగవచ్చు, కాని అవి మీకు పాఠం నేర్పే అవకాశం ఉంది. ఆ తప్పులను పునరావృతం చేయటం మాత్రం గొప్ప నష్టాన్ని కలిగించవచ్చు. ధైర్యంగా ఉండటం వలన కష్ట సమస్యలను ఎదుర్కొనగలుగుతారు. అయితే అహంకారంతో కూడిన ధైర్యం విపత్తును ఆహ్వానించవచ్చు.
నమ్మకం అనేది మీ గొప్ప బలం, కానీ అందులో అంధ నమ్మకం పెట్టుకోవటం మాత్రం మీకే నష్టం కలిగించవచ్చు. సామాజిక గౌరవం పెరగడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో ఎవరైనా మీ పనితీరుని ప్రశ్నించవచ్చు. వ్యవహారిక నైపుణ్యాలు మీకు ఈరోజు చాలా ఉపయోగపడతాయి. కానీ కొత్త పద్ధతులను నేర్చుకోవడానికి నిరాకరించడం వలన వెనుకబడిపోవచ్చు. సంస్కృతి పరంగా మీరు చేసే కార్యక్రమాలు
గౌరవాన్ని పొందుతాయి. పూర్వాచారాలను పూర్తిగా విస్మరించడం వలన విమర్శలు ఎదుర్కొనవలసి రావచ్చు. ప్రేమ సంబంధాలు గాఢంగా ఉండే సంభావ్యత ఉంది. అయితే అనవసరమైన అనుమానాలు ఆ సంబంధాలకు భంగం కలిగించవచ్చు. సమావేశాలు ఫలదాయకంగా జరగవచ్చు. కానీ సమావేశంలో మీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పకపోతే మీకు అన్యాయం జరగవచ్చు. సృజనాత్మకత చూపించడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది. అయితే ఇతరుల సలహాలను పూర్తిగా విస్మరించడం తప్పు అవుతుంది. పరిశ్రమలలో మీరు చేసే కృషి గుర్తించబడుతుంది. కానీ పనిని నిర్లక్ష్యంగా చేస్తే నష్టం ఎదుర్కొనవచ్చు. ప్రేరణ పొందడానికి మంచి దినం. అయితే ఇతరుల విజయాలను చూసి హతాశ చెందకూడదు. పర్యటనలు వలన ఆనందం మరియు జ్ఞానం లభిస్తాయి. అయితే ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే అసౌకర్యాలు ఎదురవుతాయి. ప్రతిభాభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ దానికోసం సరైన మార్గదర్శకత్వం
లేకపోతే సమయం వృధా అవుతుంది. వ్యక్తిత్వం వలన మీరు ఇతరులను ఆకర్షించగలరు. అయితే మీ దుర్గుణాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించకపోతే అవి మీకు అడ్డుతగలవచ్చు. గత ఫలితాల నుండి పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. గతంలో జరిగిన తప్పుల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన వర్తమానం బాగా పడిపోవచ్చు. సామాజిక సంబంధాలు బలపడటానికి అవకాశాలున్నాయి. కానీ అనవసరమైన వాదనలలో చిక్కుకోకుండా జాగ్రత్తపడాలి. వ్యక్తిగత అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే త్వరిత ఫలితాల కోసం అతి త్వరగా ప్రయత్నించడం వలన నిరాశ కలగవచ్చు. సంక్షేమం కోసం చేసే కార్యక్రమాలు ఫలదాయకంగా ఉంటాయి. కానీ ఇతరుల సహాయం లేకుండా ప్రయత్నించడం కష్టమవుతుంది. కెరియర్లో మంచి అవకాశాలు కనిపించవచ్చు. కానీ ఆ అవకాశాలను సరైన సమయంలో పట్టుకోలేకపోతే అవి కోల్పోవచ్చు. మనోభావాలు స్థిరంగా ఉండటానికి ప్రయత్నించండి. అస్థిర మనోభావాలు వలన
నిర్ణయాలు తప్పుగా ఉండవచ్చు. శాంతిని కాపాడుకోవడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. అయితే బాహ్య సంఘటనల వలన మనస్సు చలించవచ్చు. సంకల్పం మీరు ఎదుర్కొనే అడ్డంకులను దాటడంలో సహాయపడుతుంది. కానీ మీ సంకల్పం బలహీనంగా ఉంటే అడ్డంకులు గెలవడం కష్టమవుతుంది. నెట్వర్కింగ్ వలన కొత్త అవకాశాలు ఏర్పడతాయి. కానీ తప్పుడు వ్యక్తులతో స్నేహం చేయడం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. చట్టపరమైన సమస్యలలో జాగ్రత్తగా ఉండాలి. చట్టపరమైన డాక్యుమెంట్లను సరిగా చెక్ చెయ్యకపోతే భవిష్యత్తులో ఇబ్బంది ఎదురవుతుంది. పర్యటనలు ఆనందాన్ని ఇస్తాయి. అయితే ప్రయాణం చెయ్యడానికి ముందు సరైన ప్రణాళిక లేకపోతే సమస్యలు ఎదురవుతాయి. ఇంటి
సంస్కరణలు మంచిగా సాగుతాయి. కానీ సరైన యోజన లేకుండా ప్రారంభించడం వలన పనులు అసంపూర్తిగా ఉండిపోవచ్చు. పని ఒత్తిడిని నిర్వహించుకోవడం ముఖ్యం. అయితే ఒత్తిడిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే ఆరోగ్యం పాడవుతుంది. ఆధ్యాత్మిక యాత్ర మనస్సుకు శాంతినిస్తుంది. కానీ ఆధ్యాత్మికతను అనుసరించడంలో అతిగా ఫాస్టింగ్ లాంటి వాటి వలన ఆరోగ్యం బాగా పాడవుతుంది. కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కానీ కళలను నేర్చుకోవడంలో ఓపిక లేకపోతే నిరాశ కలుగవచ్చు. శుభకార్యాలు సంతోషంగా జరుగుతాయి. కానీ ఆడంబరంపై ఎక్కువ ఖర్చు పెట్టడం వలన ఆర్థిక ఇబ్బంది ఏర్పడవచ్చు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7 మీకు అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు మీ అదృష్ట రంగు నీలం రంగు మీకు శుభం తెస్తుంది. ఏదైనా చిన్న అశుభ ప్రభావాన్ని తట్టుకోవడానికి పరిహారం కోసం సాధారణ దానధర్మం చెయ్యడం మంచిది. మరియు ఈరోజు పునరావృతంగా జపించడానికి ఓం నమః శివాయ మంత్రం శుభదాయకంగా ఉంటుంది. మరియు గుర్తుంచుకోండి, ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా శ్రీరామచంద్రుడి కృప మీపై కురిసి మీ అన్ని సమస్యల పరిష్కారం కలిగిస్తుంది.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.